Brahmamudi serial ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, కావ్య ప్రెగ్నెన్సీ రిపోర్ట్లో సమస్య ఉందని, తన గర్భసంచి వీక్గా ఉండడంతో 9వ నెల వరకు బిడ్డని మోయలేదని డాక్టర్ చెప్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో 7వ నెలలోనే డెలివరీ చేయాల్సి వస్తుంది. అప్పుడు బేబీ సురక్షితంగా ఉంటుందన్న గ్యారంటీ లేదు. అలాగే 9వ నెల వరకు ఆగితే తల్లి ప్రాణాలకే ప్రమాదం ఉందని అప్పు కళ్యాణ్తో డాక్టర్ చెప్పేసరికి వాళ్ళు ఒక్కసారిగా షాక్ అవుతారు. మరి ఇప్పుడు ఏం చేయాలి డాక్టర్ అని అడిగితే, ఇప్పుడున్న పరిస్థితుల్లో తనకి అబార్షన్ చేయడం తప్ప ఇంకేం చేయలేం అని డాక్టర్ చెప్తుంది. పెళ్ళైన 2 ఏళ్లకు తల్లి అయ్యింది, ఎన్నో అవమానాలు పడింది. ఇప్పుడు బిడ్డను కూడా కనలేనని తెలిస్తే తట్టుకోలేదు డాక్టర్. తల్లి బిడ్డ ఇద్దరూ క్షేమంగా ఉండేలా చూడండి అని అప్పు అంటుంది. ప్రాణం విలువ మాకు కూడా తెలుసమ్మా, అయినా మా సుపీరియర్స్తో మాట్లాడి చెబుతాను అని డాక్టర్ చెబుతుంది. దాంతో అప్పు కళ్యాణ్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మరోవైపు చిటిక వేస్తూ రాజ్తో కావ్య ఆరెంజ్ జ్యూస్ తెప్పించుకుంటుంది. అవి ఇందిరాదేవి అపర్ణ కోసం ఇవ్వగానే రాజ్ అరుస్తాడు. పెళ్ళాం కడుపుతో ఉందని తెలిసి అన్నీ చేస్తున్నావు, మా కోసం ఎప్పుడైనా చేశావా అని తిడుతుంది ఇందిరాదేవి. ఇంతలో కనకం కృష్ణమూర్తి వచ్చి బంకమట్టి తెప్పించామని చెబుతారు. కావ్య వినాయకుణ్ణి చేస్తానంటే వద్దని, కావాలంటే నేనే చేస్తానని రాజ్ అంటాడు. రాజ్కి సపోర్ట్గా కృష్ణమూర్తి కనకం మాట్లాడతారు. వినాయకుడి విగ్రహం ఎలా తయారు చేయాలో రాజ్కి కృష్ణమూర్తి చెబుతాడు. ఇక ఎంతో బిల్డప్ ఇచ్చిన రాజ్ ఇప్పుడు ఈ విగ్రహం ఎలా చేయాలి అని అడుగుతాడు కృష్ణమూర్తితోటి. దాంతో అంతా నవ్వుకుంటారు. విగ్రహం కోసం రాజ్ మట్టి పిసుకుతూ ఉంటాడు. విగ్రహం చేయడానికి రాజ్ కష్టపడుతూ ఉంటాడు. కావ్య వాళ్ళంతా కూడా మాటలు అనేసరికి రాజును ఏడిపిస్తూ ఉంటూ మాటలు అనేసరికి, మీరంతా ఇంట్లోకి వెళ్ళిపోండి, మీరు ఇక్కడ ఉంటే నాకు డిస్టర్బ్గా ఉంది అని రాజు అంటాడు. అయినా కానీ వాళ్ళు వెళ్లకుండా సెటైర్లు వేయడంతో ఇక రాజ్ మామగారు వీళ్ళ సంగతి మీరు చూడండి అనేసరికి కృష్ణమూర్తి వాళ్ళందరినీ ఇంట్లోకి పంపించేసి డోరు వేస్తాడు. ఆ తరువాత కృష్ణమూర్తి విగ్రహం ఎలా చేయాలో చెప్తూ ఉంటే రాజ్ వినాయకుడి విగ్రహం తయారు చేస్తాడు. విగ్రహం బాగా వచ్చిందని రాజ్ని కృష్ణమూర్తి పొగుడుతూ ఉంటాడు. ఇంతలో కావ్య వచ్చి చూసి విగ్రహం చూసి మురిసిపోతూ ఉంటుంది. ఇప్పుడైనా ఒప్పుకో కావ్య, నీ మొగుడు సకల కళా వల్లభుడని అని అంటూ ఉంటాడు రాజ్ కావ్యతోటి. మా నాన్న సాయంతో బాగా చేశారండి విగ్రహం అని కావ్య అంటే, ఇంత కష్టపడి నేను చేస్తే మీ నాన్నకు క్రెడిట్ ఇస్తావా అని కావ్య వెంట పడుతూ ఉంటాడు రాజ్. ఇద్దరూ సరదాగా అటు ఇటు తిరుగుతూ ఉంటే అప్పుడే కళ్యాణ్ అప్పు అక్కడికి వస్తారు. రాజ్ కావ్య ఆనందంగా ఉండడం చూసి కళ్యాణ్ అప్పు చాలా బాధపడుతూ ఉంటారు.
ఇక లోపలికి వెళ్ళి అప్పు కృష్ణుడి విగ్రహం దగ్గరకు వెళ్ళి, మా అక్క జీవితంతో ఎందుకు ఆడుకుంటున్నావు నువ్వు, అది ఏం తప్పు చేసింది అని జరిగినవన్నీ విషయాలు చెబుతుంది అప్పు. ఇప్పుడు కడుపులో ఉన్న బిడ్డను మా అక్క పాలిట మృత్యుదేవతను చేశావా? ఎందుకు మా అక్కకి ఇన్ని కష్టాలు ఇస్తున్నావు? నువ్వు అన్నది అసలు నిజమే కాదు. నువ్వంటూ ఉండి ఉండుంటే మా అక్క జీవితం ఇలా ఉండేదే కాదు అని అప్పు దేవుడి మీద కోప్పడుతూ ఉంటుంది. లేని నువ్వు ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు అని కృష్ణుడి విగ్రహాన్ని పడేయడానికి తీస్తుంది అప్పు. ఇంతలో కళ్యాణ్ వచ్చి ఆపుతాడు. ఏం చేస్తున్నావు అప్పు అని కోప్పడతాడు. దేవుడు ఉన్నది నిజమే అయితే మా అక్కను ఇలా చేయడు కూచి, అసలు దేవుడే లేడు అని అప్పు ఏడుస్తూ ఉంటుంది. ఇక కళ్యాణ్ అప్పుకి నచ్చ చెబుతాడు. నీ కడుపులో పెరుగుతున్న బిడ్డ వల్ల నీకు ప్రాణాలకి ప్రమాదం ఉందని మా అక్కకి నేను ఎలా చెప్పను కూచి అని అప్పు ఏడుస్తూ ఉంటే, ఇప్పుడే వదినకి చెప్పాల్సిన అవసరం లేదు అప్పు, డాక్టర్ గారు ఇంకో ఆప్షన్ చెప్తానన్నారుగా, అప్పటి వరకు నువ్వు ఎమోషనల్ అవ్వకు, ఎవ్వరికి ఈ విషయం గురించి చెప్పకు అని కళ్యాణ్ అంటాడు. దాంతో అప్పు ఏడుస్తూ ఎమోషనల్ అవుతూ కళ్యాణ్ని హత్తుకుంటుంది. అక్కడితో ఈరోజు ఎపిసోడ్ కంప్లీట్ అవుతుంది. Thank you so much for watching.